తెలంగాణ రాష్ట్ర రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో పంట పెట్టుబడుల సాయం కింద తెలంగాణ rythubarosa డబ్బులను విడుదల చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈరోజు rythubarosa నిధులు నేడు అకౌంట్లో డబ్బులు. తెలంగాణలో నేటి నుంచి rythubarosa డబ్బులు రైతుల ఖాతాలలో జమ కానున్నాయి. ఈ విషయాన్ని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ప్రకటించడం అయితే జరిగింది. పంట సాగయ్యే ప్రతి ఎకరానికి పెట్టుబడి సాయం కింద రైతులకు అందుతాయని స్పష్టం చేయడం అయితే జరిగింది. యాసంగికి సంబంధించిన బోనస్ డబ్బులను కొద్ది రోజుల్లోనే రిలీజ్ చేస్తామని కూడా వెల్లడించడం అయితే జరిగింది. ఇక కాగా ఇది ఇలా ఉండగా rythubarosa కింద ఎకరానికి ఎకరానికి ఏడాదికి రెండు విడతల్లో రూపాయలు పన్నెండు వేల రూపాయల చొప్పున జమ చేయనున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనకి ఈరోజు మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణలో పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల rythubarosa నిధులతో మనకి పోయిన సీజన్ ఏదైతే ఉందో, మనకి ఏదైతే పోయిన సీజన్లో డబ్బులు జమ కాని వారికి ఆ సీజన్ డబ్బులు మనకి ఇప్పుడు పంపిణీ చేయబోతున్న వానాకాల పెట్టుబడుల సాయం కింద ఇచ్చే ఈ ఆరు వేల రూపాయల ఎకరానికి రెండు సీజన్ల rythubarosa నిధులు కలుపుకొని మొత్తం పన్నెండు వేల రూపాయలు ఎవరికి రాబోతున్నాయి. ఇక ఈసారి జమ చేయబోతున్న యాసంగి పంట కింద మనకి పెట్టుబడి వానాకాలం సీజన్ కింద ఇచ్చే ఆరు వేల రూపాయలు ముందుగా ఎవరి ఖాతాలలో జమ అవుతున్నాయో మనం ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూడండి. అంతేకాకుండా చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని అసలు లైక్ చేయడం లేదు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో అటువంటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేసినట్లయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఈ వీడియో నోటిఫికేషన్ రూపం ద్వారా అందరికంటే ముందుగా మీ ఖాతాలలో ఇక్కడ జమ కావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఇక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో, వీడియోని లైక్ చేసేయండి. ఇక అప్డేట్లోకి వచ్చినట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో నేటి నుంచి అకౌంట్లో rythubarosa డబ్బులు. తెలంగాణలో rythubarosa కింద నేటి నుంచి డబ్బులను పంపిణీ చేయాలని తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రకటనలో తెలపడం అయితే జరిగింది. రైతుల ఖాతాలలో డబ్బులు జమ కానున్నాయి. ఇక ఈ విషయాన్ని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. పంట సాగయ్యే ప్రతి ఎకరానికి పెట్టుబడి సాయం రైతులకు అందిస్తామని స్పష్టం చేశారు. యాసంగి సంబంధించిన బోనస్ డబ్బులను కొద్ది రోజుల్లోనే రిలీజ్ చేశామని కూడా వెల్లడించడం అయితే జరిగింది.
rythubarosa కింద ఎకరానికి ఏడాదికి రెండు విడతల్లో పన్నెండు వేల రూపాయల చొప్పున జమ చేయనున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వారికి వారంలో అకౌంట్లో డబ్బులు పొంగులేటి. మరో వారం రోజుల్లో rythubarosa సన్నాలకు మనకి బోనస్ డబ్బులను రైతుల ఖాతాలో జమ చేస్తామని గత రెండు మూడు రోజుల కింద వచ్చిన న్యూసు. ఇక మనకి ఈ రోజు నుంచి డబ్బులు పంపిణీ చేస్తామని వచ్చిన న్యూసు ఈరోజు. మీరు చూసుకున్నట్లయితే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించడం అయితే జరిగింది, బోనస్ డబ్బులు రైతు ఖాతాలలో జమ చేస్తామని. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తెల్ల తీసుకెళ్లాల్సిన బాధ్యత స్థానిక నేతలదని స్పష్టం చేశారు. ఇక స్థానిక ఎన్నికలకు పదిహేను రోజులు గడువు మాత్రమే ఉందని శ్రేణులు సిద్ధంగా ఉండాలని సూచించారు. ఇక అటు ఎన్నికలు గెలిచే అవకాశాలు ఉన్న అభ్యర్థులను ఎంపిక చేస్తామని కూడా వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ వానాకాల పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయలు ఇచ్చే rythubarosa నిధులను ఈ జూన్ నెల చివరాఖరులోపు ఖచ్చితంగా వానాకాలం సీజన్ కింద ఈ పెట్టుబడుల సాయం కింద rythubarosa నిధులను రైతన్నల ఖాతాలలో చేరవేస్తాం, పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక్కడ మీరు గమనించినట్లయితే తెలంగాణ వానాకాలానికి సంబంధించిన ఈ నెలాఖరులోపు rythubarosa నిధులను విడుదల చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు తెలిపారు. ఇక దీనిపై ఇప్పటికే సీఎం రేవంత్తో చర్చించినట్లు వివరించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరంగా ఉన్న రైతులను ఆదుకునేందుకు సీఎం గుండె ధైర్యంతో ముందుకెళ్తున్నట్లు చెప్పడం అయితే జరిగింది. ఇక పాత పథకాలను కొనసాగిస్తూనే కొత్తవి అమలు చేస్తామని చెప్పారు. దేశానికి తెలంగాణ రోల్ మోడల్గా మారుతుందని కూడా గుర్తించడం అయితే మనకి ఇక్కడ జరిగిందని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక మనకి మొదటిగా ఈ rythubarosa నిధులు పోయిన సీజన్కి సంబంధించిన నిధులు మీరు గమనించినట్లయితే మనకి యాభై ఐదు లక్షల మంది రైతుల ఖాతాలలో నాలుగు వేల కోట్ల రూపాయల డబ్బులను అది కూడా నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు జమ చేయడం అయితే జరిగిందంట. ఇక మొత్తం తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఈ డబ్బులను జమ చేయాల్సిందిగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అక్కడ బడ్జెట్ తొమ్మిది వేల కోట్ల రూపాయలు, ఇంకా దాంట్లో నుంచి మనకి ఇంకా ఐదు వేల కోట్ల రూపాయలు డబ్బులను ఇంకా మిగిలిన పదమూడు నుంచి ఇరవై లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను పంపిణీ చేయాలి. అది కూడా ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో. ఇక ఈ వానాకాలం కింద ఇచ్చే పంట పెట్టుబడుల సాయం కింద rythubarosa నిధులను సాగులో ఉండడమే కాకుండా ఏదైతే మనకైతే మనకి ఏదైతే ఏదైతే పండ్ల పండ్ల పొలాలు ఉంటాయో వీటికి కూడా రైతు భరోసాని డబ్బుల కింద ప్రకటించాలని అయితే వివరించడం అయితే జరిగిందంట తుమ్మల నాగేశ్వరరావు గారు. ఇక ఇది ఇలా ఉండగా మనకి పెట్టుబడుల సాయం కింద అటు రబీ సీజన్ ఇటు ఖరీఫ్ సీజన్ సంబంధించిన రెండు సీజన్ల వరకు రెండు సీజన్ల డబ్బులు ఎవరికైతే అర్హులై ఉన్నప్పటికీ కూడా సాగులో ఉన్నప్పటికీ కూడా డబ్బులు ఇంకా ఎవరికైతే జమ కాలేదో అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని ఆ రెండు సీజన్ల డబ్బులు అనేది మీ ఖాతాలలో ఖచ్చితంగా పన్నెండు వేల రూపాయల డబ్బులు రైతన్నల ఖాతాలలో పంపిణీ చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని, ఇక ఆ డబ్బులు జూన్ చివరి వారంలోపు పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకి ఇది ఇలా ఉండగా అటు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు కూడా మన కేంద్ర ప్రభుత్వం డబ్బులను పంపిణీ చేయబోతుంది. ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పిఎం కిసాన్ నిధి రెండు వేల రూపాయలు ఇరవై విడత కింద ఈ జూలై నెల రెండో వారం వరకు ఈ డబ్బులను కొనసాగించే పనులు చేపడతామని మన కేంద్ర ప్రభుత్వం నుంచి నరేంద్ర మోడీ గారు వెల్లడించడం అయితే జరిగింది. ఇక అటు పిఎం కిసాన్ రెండు వేల రూపాయలు, ఇటు ఖరీఫ్ సీజన్ పెట్టుబడుల సాయం కింద మనకి ఆరు వేల రూపాయలు ఎకరానికి మొత్తం ఎనిమిది వేల రూపాయల డబ్బులు అనేది పంపిణీ చేయడానికి ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నట్లయితే వెల్లడించడం అయితే జరిగింది. అంతేకాకుండా మనకి ఎవరైతే పంట నష్టం కింద వానాకాల అకాల వానల కారణంగా ఎవరికైతే పంట నష్టం జరిగిందో ఇక అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని కూడా మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎకరానికి పంట నష్టం జరిగిన వారి ఖాతాలలో పదివేల రూపాయల నిధులను సర్దుబాటు చేయాలని అయితే చూస్తున్నారంట. ఇక దీనిపైన పూర్తి స్పష్టత సమాచారం అయితే రావాల్సిగా ఉంది. ఇక ఎవరికైతే పంట నష్టమై ఎకరం చొప్పున నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి పంటలకు ఈ పదివేల రూపాయలు వర్తిస్తాయని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఇటు rythubarosa నిధులు, ఇటు పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు మీ ఖాతాలలో నేరుగా తొందరగా జమ కావాలంటే మీ ఖాతాకి తప్పకుండా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది తప్పకుండా చేయించుకుని అయితే ఉండాలి. సో అప్పుడు మాత్రమే మీ ఖాతాలలో డబ్బులు తొందరగా జమ కావడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక ఇలాంటి మరిన్ని latest news అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు కానీ, rythubarosa నిధులకు సంబంధించిన డబ్బులు కానీ ఎవరికైతే తొందరగా జమ కావాలనుకుంటున్నారో వచ్చిన వెంటనే న్యూస్ అప్డేట్స్ అనేది మన ఛానల్లో పెడుతుంటాను. సో అప్డేట్స్ తెలుసుకోవాలనుకునే వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకొని వీడియోని లైక్ చేయండి. Thank you guys.